గంటలకు చెప్పాడు చాలా కుట్రలు కుతంతరాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చదువుతాడు గన్నవరం నేను వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడ మారుతాడని నాగుడుగులు చెప్పారా గుడివాళ్ళం ఆయన మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కాబట్టి వీళ్ళు ఇచ్చేస్తారే డెల్లో మీడియా పని చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రాడిస్తున్నాడు రాధాకృష్ణ గో జిల్లా నాయుడు లిస్టు పౌడర్ డబ్బా డెబ్బాగా లిస్టు ప్రయాడిస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చి చెప్తారండి బఫూన్ గళ్ళు ఎవరు బొత్సగారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలను ముప్పై మందినే తీశారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అటాక్ ఉన్నారు యాజీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ గారికి ఆ నాయుడు గారికి అంటే అడిగి అటాక్ బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకడు వెళ్ళి పక్కలే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు అసలు పెట్టి అమ్ముకు తెంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణు ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు వాడి పౌడర్ గారు ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇప్పిస్తారు చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైల్వరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం బలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్న సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తేనో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తేనో డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుమొక్క తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం మధ్యలో ఈ తెలుగుదేశం బ్రోకర్ కాళ్ళకి ఎందుకు మా గుడివాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ మీద జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాభాధం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఘ ఎందుకు నాకాడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఘెందుకు నాకుతున్నారు యువతల పక్క ఉన్నదేవుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్కనే పోటీ చేస్తానని చెబుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకటి సంఘం ఒకడు ఒకటి సంఘం ఒకటి నాకి సీట్లు అనౌన్స్ చేసుకోలేక ఎందుకని సవడు దద్దమ్మల్లా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో